ఉదయకాల ధ్యానాలకి మీకందరికి కూడా ప్రేమపూర్వకమైన ఆహ్వానం. ఈ ఉదయం నూతన నిబంధనలోని ప్రభు అయిన యేసు ప్రభు చెప్పిన ప్రతి మాటలో ఎంతో శక్తిని, ఎంతో ప్రభావమును, ఎంతో బలమును కలిగి ఉన్నది అని ఈ ఉదయకాలం మరి మనం చదువుకోవటమే కాకుండా మనం అనుభవిస్తూ ఉన్నాం. లూకా శుభవార్తలో 7వ అధ్యాయంలో 14వ వచనంలో ప్రభు చెప్పిన మాట, చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచు ఉన్నాను. ఈ మాట ప్రభు నాయును అనే ఒక గ్రామానికి ఆయన వెళ్ళే సందర్భంగా ఆయన బయట నుండి నాయును అనే గ్రామానికి వెళుతూ ఉన్నాడు. ఆ యొక్క నాయును అనే గ్రామం లోపల నుండి కొంతమంది, చాలామంది జనసందోహం, వారి ముందు వారు ఒక మరి పాడే, ఆ పాడి మీద ఒక చనిపోయిన యవనస్తుడు, ఆ యొక్క పాడికి దగ్గరలో విధవరాలైన తల్లి బోరుమంటూ ఏడ్చుచు, ఈ సన్నివేశం అక్కడ మనకు కనబడుతూ ఉంది. ఈ యొక్క విచారగ్రస్తమైన మరణ మృదంగంతో కూడిన ఈ యొక్క మరి దుఃఖము, దుఃఖసాగరములో ఉన్న మరి విచారములో ఉన్న, అలాగే నిరాశలో ఉన్న, అలాగే నిస్పృహలో ఉన్న, అలాగే ఏ నిరీక్షణ లేని గుంపు ఒకటి బయటకు వెళ్తుంది. అనగా ఆ యొక్క మరి చనిపోయిన శవాన్ని పారవేయటానికి బయటకు వెళుతూ ఉన్నారు. బయట నుండి లోనికి ఆయన పునరుద్ధానమును జీవమును నేనే అని చెప్పిన ప్రభు అధికారం కలిగిన వాడు, ప్రతి విధమైన ఆ యొక్క సన్నివేశాల్లో అధికారం కలిగిన వాడు, సమస్తమును సానుకూల పరచ కలిగిన వాడు, పరలోకము నుండి దిగి వచ్చినవాడు, ఆయన లోనికి వస్తూ ఉన్నాడు. ఆయన లోనికి వస్తూ ఆ యొక్క సన్నివేశాన్ని చూచి ఆ విధవరాలు ఏడుస్తూ ఉంటుంటే ఆమె యందు కనికరపడెను అనే మాట అక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియులారా, ఆయన హృదయమే కనికరపడి కరుణా సంపన్నుడు, జాలి కలిగిన వాడు, ప్రేమ కలిగిన వాడు, పరిస్థితులను మార్చగలిగిన వాడు. ఎంతవరకంటే మృతులను సహితం లేపగలిగిన శక్తి బలం ఒక్కడికే ఆయన ప్రభు అయిన యేసయ్యకి మాత్రమే ఉన్నది. హల్లెలూయా. ఆయన చెప్తూ ఉన్నాడు, ఏ తల్లికో, అక్కడున్న బంధువులకో, అక్కడున్న జనసందోహానికే కాదు, ఆయన పాడి మీద ఉన్న శవంతో చెప్తున్నాడు. ఆయన ఎవరితో అయినా మాట్లాడగలడు, ఎవరినైనా లేపగలడు. ఆయన అన్నాడు, చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచూ ఉన్నాను. ఆయన పాడిని ముట్టగానే, ఆయన యొక్క చేతులు పాడిని తాకగానే ఆయనలో ఉన్న శక్తి ప్రభావము పాడిలోనికి వెళ్ళి పాడి మీద కూర్చోబెట్టిన ఆ శవంలోనికి వెళ్ళి అతను లేవగలిగిన మహాశక్తి ఆయనలో ఉన్న. అందువల్లనే చిన్నవాడా లెమ్మని. ఆయన లేవగానే తల్లికి కుమారుని అప్పచెప్పారు. అక్కడ ఎంతో ఆనందం, విచారంలో నుండి విజయం, నిరాశలో నుండి నిరీక్షణ, ఏ రకమైన ఆదరణ లేని స్థితిలో నుండి ఆనందం, ఇవన్నీ కూడా ఆ ఒక్క మాటలో వచ్చేసినాయి. ఆదిలో ఒక్క మాటతో పరలోక భూలోకాలని ఎలా సృజించాడో ఆ చనిపోయిన వ్యక్తిని ఆయన లేవనెత్తాడు. దైవ గ్రంథంలో ఒక మాట ఉంది, ఎఫెసీ 2లో, అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిపోయిన వారమై ఉంటుండగా ఆయన మనలను క్రీస్తు కూడా బ్రతికించాడు. ఒక చిన్న మాట, ఈ ఉదయకాలం ఆయన లేకుండా నీవు నేను చచ్చిన వారమే.
ఆయన మాట లేకపోతే నీవు నేను ఎంత బ్రతికి బట్టగట్టినా చచ్చిన వారమై. అయితే అటువంటి చనిపోయిన స్థితిలో నుండి ఆయన లేవనెత్తే ప్రభు అని చెప్పాడు. యెషయా గ్రంథం 60వ అధ్యాయం 1లో, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును. ఈ ఉదయకాలం ఒకవేళ నిర్లిప్తంగా ఉన్నావేమో, విచారంగా ఉన్నావేమో, భవిష్యత్తు గురించి ఏ రకమైన నీకు నిరీక్షణ లేకుండా ఆందోళనగా ఉన్నావేమో, ఈ మాటలు నీ కొరకే. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము. పౌలు గారు ఎఫెసీ పత్రిక రాస్తూ 5వ అధ్యాయంలో 14వ వచనంలో, నిద్రించుచున్న నీవు మేల్కొని మృతుల్లో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెబుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలంలో నీతో ఈ మాటలు చెప్తూ ఉన్నారు. మీ కుటుంబ సభ్యులతో ఈ మాట చెప్తూ ఉన్నారు. అధికారం కలిగిన వాడు, సమస్తమును చేయగలిగిన వాడు, ఆయన పరిస్థితిని మార్చగలిగిన వాడు. ఆయన అన్నాడు మోషేతో, అయ్యా నువ్వు లేకపోతే నేను వెళ్ళనంటే నా మంచితనమంతయు నీ ఎదుట కనపరుస్తాను మోషే. యెహోవాను నామమును నీ ఎదుట ప్రకటించెదను, నేను కరుణించు అని కరుణించెదను అని అన్నాడు. కాబట్టి ముగించే ముందు ఒక చిన్న మాట. ఆకాష్ అనే ఒక 40 సంవత్సరాల వ్యక్తి బొంబాయిలో ఫ్యాక్టరీలో పనిచేస్తూ యాక్సిడెంట్కి గురైతే ఆయనకు 6 ఆపరేషన్స్ జరిగినాయి. 6 ఆపరేషన్స్ జరిగినాయి. ఏమాత్రం నిరీక్షణ లేదు. కానీ ఇదే మాటలు ఒక వ్యక్తి వెళ్ళి ఆయనతో ఇవి దేవుని మాటలని చెప్పాడు. యెషయా గ్రంథంలో 53వ అధ్యాయంలో ఉన్న మాట, ఆయన పొందిన దెబ్బల చేత నీకు స్వస్థత కలుగుచు ఉన్నది. ఆయన మాట ప్రకటించగానే, లోగస్ అంటే ఆయన మాట, రేమ అంటే ప్రభావము. ఆయన మాట పలకగానే ఆ మాటలు అతనిలో పనిచేసిన వారం రోజులు, 2 వారాల్లో మేలు కలిగి డాక్టర్లు కూడా లివర్లో గణనీయమైన మార్పు వచ్చిందన్నారు. మరుసటి వారంలో లేచి నాకు ఆహారం కావాలన్నాడు. మూడో వారంలో లేచి నేను ఎక్సర్సైజ్కి వెళ్ళాలన్నాడు. దేవుని స్తోత్రం. ఆయన మాటల్లో ప్రభావం ఉన్నది. ఆయన ఇంటికి వెళ్ళి సాక్ష్యం చెప్పగా ఆయనతో పాటు 6 ప్రభువుని రక్షకుడుగా అంగీకరించారు. ఆయన కుటుంబం అంతా బొంబాయిలో ఉన్న ఈసీఐ చర్చికి వెళ్ళి సాక్ష్యం చెప్పి నేడు ఆయనకున్న చిన్న ఉద్యోగం పెద్ద ఉద్యోగమై సంఘంలో ఒక సాక్షిగా, ఒక సువార్థికుడిగా, ఆయన ఒక డ్రైవింగ్ ఫోర్స్గా అక్కడ దేవునిలో ఉంటున్నాడు. ఎందుకంటే ఆయనలో జీవముండెను. ఆ జీవము మనుషులను వెలిగించేడు జీవం. నిన్ను వెలిగించడానికి ఆ జీవము ఈరోజు సిద్ధంగా ఉంది. నువ్వు సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా ఉంటే కళ్ళు మూస్తే ప్రార్థన చేస్తాం. ఆ జీవము నిన్ను తాకి నిన్ను లేవనెత్తును. హల్లెలూయా. పరిశుద్ధుడా, ప్రేమగల మా పరలోకపు తండ్రి, అయా ఈ ఉదయకాలంలో చిన్నవాడా లెమ్ము అని ఒక శవంతో పలికావయ్యా. శవంతో పలికినప్పుడు అచేతనమై ఓ నాయన శవం లేచి అది నాయన మరి నడవసాగింది ప్రభా. మా జీవితంలో జీవోత్సవముగా అనేకులు ఉంటున్నారు ప్రభా. నీవు జీవించున్న పేరు మాత్రమే ఉన్నది, నీవు మృతుడివే అని అంటున్నావు ప్రభా. అటువంటి వారిని లేవనెత్తమని అడుగుతున్నావు. పరిశుద్ధుడైన యేసు నామములో అడిగి ఉన్నామా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం ఈ యొక్క ఉదయకాల విచారంలో ఉన్న వారికి విజయము ప్రసాదింపబడును గాక. ఆమేన్.